మిత్రులారా గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందు దిశ పేపర్ చూసుకున్నట్లయితే, ఇప్పటికే సమయం లేట్ అయింది. దిశ పేపర్ చూసుకున్నట్లయితే, సర్కారీ నౌకరీ బిందాస్ జిందగీ, పని చేసినా చేయకపోయినా చెల్తా, జీవితాంతం ఫుల్ సెక్యూరిటీ, ఆఫీస్కు వచ్చామా పోయామా ఇదే తీరుతో బాధ్యతలు విస్మరిస్తున్న గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఉన్నతాధికారుల పర్యవేక్షణ కరువు, అన్ని శాఖలు కార్యాలయాల్లో వెలువెత్తుతున్న విమర్శలు అన్నట్టు దిశ పేపర్లో ఒకటి హైలైట్గా వార్త రాయడం జరిగింది. సర్కారు నౌకరీ ఉన్న వాళ్ళు జిందగీ జీవితం అంతా బిందాస్ జిందగీ అని అంటూ ఆఫీస్కు పోయామా వచ్చామా అనే రీతిలో ఉన్నతాధికారుల పర్యవేక్షణ కరువు అయిపోయింది. ఇష్టారీతిగా జీవితాంతం ఫుల్ సెక్యూరిటీ, పని చేసినా చేయకపోయినా చెల్తా అనే విధంగా నడుస్తున్నది వ్యవహారం అని చెప్పేసి, ఉద్యోగం ఏదైనా సర్కారీ దాకా కాదా సర్కారీదా కాదా అన్నదే ముఖ్యం. ఈ మధ్యకాలంలో కొందరు మెంటాలిటీ అలాగే ఉంది. యువత కూడా ప్రభుత్వ ఉద్యోగాలకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నది. ప్రైవేట్ సెక్టారులో ఎన్ని జాబ్స్ ఉన్నా వాటి మీద ఆసక్తి చూపించడం లేదు. ఫస్ట్ ప్రియారిటీ సర్కారు కొలువుకు, ఆ తర్వాత ప్రైవేట్ అంటున్నారు. మూడు పదుల వయసున్న కొందరు కొలువుకు, ఆ తర్వాత గవర్నమెంట్ జాబ్ కోసం ఇంకా ట్రై చేస్తూనే ఉన్నారు. శాలరీ తక్కువైనా పర్వాలేదు, సర్కారు కొలువు ఉంటే మున్ముందు జీతం పెరుగుతుందని ఒక ధీమా వ్యక్తం చేస్తున్నట్టుగా ఇక్కడ ఒక వార్తను హైలైట్గా రాసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. నెక్స్ట్ తెలంగాణ భవన్లో హరీష్ రావు ప్రెస్ మీటు. కేసీఆర్ జాతిపితనే, రేవంత్ బూత్ పిత అనంటూ హరీష్ రావు విమర్శిస్తున్నట్టుగా ఒక వార్త మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక మధిరకు పోదామా కొడంగల్ పోదామా, సంపూర్ణ రుణమాఫీ జరిగితే ముక్కు నేలకు రాస్తా, చంద్రబాబుకు గురుదక్షిణ కోసమే కృష్ణా జలాల తరలింపు అటు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇక రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేసినట్లుంటే ముక్కు నేలకు రాస్తా, మధిరకు పోదామా కొడంగల్ పోదామా అని చెప్పి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరినట్టుగా నిన్న తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక చంద్రబాబు గురుదక్షిణ కోసమే కృష్ణా జలాలను తరలిస్తున్నాడు తరలిస్తున్నాడు అని అంటూ దానికి సంబంధించినటువంటి వార్త మనం ఇక్కడ చూస్తున్నాం. సంపూర్ణంగా రుణమాఫీ జరిగితే మాత్రం ముక్కు నేలకు రాస్తానని చెప్పి సవాల్ విసిరినట్టుగా ఇక హరీష్ రావు మాట్లాడినట్టు ఇక్కడ వార్తను మనం చూస్తా ఉన్నాం. ఇక తాగుబోతాడు జాతి పితన, లక్షల కోట్లు వందల ఎకరాలు సంపాదించుకున్న కేసీఆర్ ఫ్యామిలీ అన్నట్టు నిన్న వరంగల్లో జరిగినటువంటి సభలో రేవంత్ రెడ్డి ఇక వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. తెలంగాణకు జాతిపితలు జయశంకర్, కొండా లక్ష్మణ్ బాపూజీలు మాత్రమే అని చెప్పేసి మాట్లాడినట్టు తెలుస్తుంది. ఆయన పాపాల భైరవుడు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చాడు, డెబ్బై వేల కోట్ల రాబడి తగ్గింది, బడ్జెట్ అంచనా తప్పింది, అప్పులు చేయబోము, రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం ఆగదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియజేయాలన్నదే నా ఉద్దేశం. ఇక ప్రాజెక్టులపై చర్చకు పిల్లకాకులు కాదు, అసలు కాకి రావాలి. స్టేషన్ ఘన్పూర్ ప్రజాపాలన ప్రగతి బాట సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక చర్చలకు పిల్లకాకులు కాదు, అసలు కాకి రావాలని చెప్పేసి కేసీఆర్కి సవాల్ విసిరినట్టుగా తెలుస్తూ ఉంది. డెబ్బై వేల కోట్ల రాబడి తగ్గింది, బడ్జెట్ అంచనా తప్పింది, కేసీఆర్ అనే వ్యక్తి పాపాల భైరవుడు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చాడు, ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియజేయాలన్నదే నా ఉద్దేశం, ఇకపై అప్పులు చేయబోం, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం మాత్రం ఆగదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి వార్త, గోద్రా అల్లర్ల చుట్టూ దుష్ప్రచారం, నాపై కుట్రకు ఎన్నో ప్రయత్నాలు, నిర్దోషిగా తేల్చిన కోర్టులు, స్నేహ స్నేహం అందిస్తే ద్రోహాన్ని చూసిన పాకిస్తాన్, భద్రత పక్కన పెట్టి నా వెంట వచ్చిన ట్రంప్, ఇండియా అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, డెమోక్రసీకి విమర్శే ఆత్మ, అమెరికన్ సైంటిస్టు లెక్స్ ఫ్రిడ్మన్ పాడ్కాస్ట్లో ప్రధాని మోడీ మాట్లాడినట్టుగా ఇక్కడ ఒక వార్తను చూస్తా ఉన్నాం. సెకండ్ ఫేజ్ ఇందిరమ్మ ఇండ్లు మొదలైన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ, జాబితాను సిద్ధం చేస్తున్న కలెక్టర్లు, మొదటి విడతలో ఆరు వేల ఆరు వందల ఇండ్ల నిర్మాణం ప్రారంభం, వారం రోజుల్లో ఫస్ట్ ఫేజ్ బిల్లుల చెల్లింపు. ఇక సెకండ్ ఫేజ్ ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ప్రారంభమైందట, జాబితాను సిద్ధం చేస్తున్న కలెక్టర్లు. ఇక మొదటి విడతలో ఆరు వేల ఆరు వందల ఇళ్ల నిర్మాణం ప్రారంభం, వారం రోజుల్లో ఫస్ట్ ఫేజ్ బిల్లులో కూడా చెల్లింపులు అన్నట్టు ఇక్కడ ఒక వార్త చూస్తాను. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి ఫస్ట్ ఫేజ్లో దానికి సంబంధించిన బిల్లులను వారం రోజులలో రిలీజ్ చేస్తామని చెప్పేసి ఒక ప్రకటనలో తెలుపుతున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఇక మొదటి విడతలో ఆరు వేల ఆరు వందల ఇండ్లను నిర్మాణం ప్రారంభం అనంట, దానికి సంబంధించినటువంటి బిల్లు వారం రోజులలో రిలీజ్ చేస్తామనంటే ఇక్కడ ఒక వార్తను మనం చూస్తూ ఉన్నాం. ఇక మొదటి సెకండ్ ఫేజ్ కూడా ఎంపిక ప్రక్రియ అనేది ప్రారంభమైనట్టుగా ఇక్కడ ఒక వార్త హైలైట్గా మనం రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వార్త మనం చూస్తూ ఉన్నాం. ఇక నేడు అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్లు బిల్లులు నేడు యువ వికాసం ప్రారంభం. బీసీ రిజర్వేషన్ బిల్లులు నేడు అసెంబ్లీలో జరుగుతుందని ఇక్కడ ఒక వార్తను మనం చూస్తా ఉన్నాం. ఇక మరో శ్రీలంకల తెలంగాణ పదిహేను నెలల్లో లక్షన్నర కోట్ల అప్పు, అర్బన్ నక్సల్స్ చేతుల్లోకి ప్రజల ఆస్తుల వివరాలు, తుపాకీ రాజ్యం తెచ్చేందుకు కాంగ్రెస్ యత్నం అంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ఇక పదిహేను నెలల్లో లక్షన్నర కోట్ల అప్పు, అర్బన్ నక్సల్స్ చేతిలోకి ప్రజల ఆస్తుల వివరాలు, తుపాకీ రాజ్యం తెచ్చేందుకు కాంగ్రెస్ యత్నం అనంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటున్నాడు. మరో శ్రీలంకలా తెలంగాణ ఉంది అని చెప్పేసి ఆయన విమర్శించినట్టుగా ఇక్కడ ఒక వార్తను మనం చూస్తా ఉన్నాం. ఎన్టీఆర్ పార్క్ పేరు మార్చే దమ్ముందా? ఇక తెలుగు వర్సిటీకి పొట్టి శ్రీరాములు పేరు తొలగించడం దారుణం అన్నట్టు బండి సంజయ్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఇక్కడ తెలుస్తాం. ఇక most wanted terrorist Abu Qatal హతమైనట్టుగా ఇక్కడ ఒక వార్త మనం చూస్తాము. ఇక క్రూ టెన్ మిషన్ విజయవంతం, సునీత బుచ్లను కలిసిన నలుగురు ఆస్ట్రోనాట్స్ నిన్న ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు డాకింగ్ పూర్తయిందన్న నాసా.
నెక్స్ట్ ఈనాడు పత్రిక చూసుకుందాం. సునీత విల్మోర్ల తిరుగు ప్రయాణానికి మార్గం సుగమం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనికి ప్రవేశించిన క్రూ టెన్ వ్యోమగాములు ఐఏఎస్లోకి చేరుకున్న వ్యోమగాములతో సంతోషాన్ని పంచుకుంటున్న సునీత విలియమ్స్ అని అంటే ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. నలుగురు వ్యోమగాములలో నింగిలోకి పయనమైన స్పేస్ ఎక్స్ వ్యోమ నౌక క్రూ డ్రాగన్ ఆదివారం విజయవంతంగా భూకక్షలోకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఏఎస్తో అనుసంధానమైంది. దీంతో తొమ్మిది నెలలుగా అక్కడే చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్చు విల్మోర్లు కొద్ది రోజుల్లో భూమికి తిరిగి రావడానికి వీలు కలుగుతుంది. క్యూ క్యూట్ క్రూటెన్ మిషన్లో భాగంగా శనివారం అమెరికాలోని కేప్ కెనావెరల్ అంతరిక్ష కేంద్రం నుంచి క్యూ డ్రాగన్లో నలుగురు వ్యోమగాములు నింగిలోకి పయనమైన సంగతి తెలిసిందే. ఇందులో అమెరికాకు చెందిన హాన్ మెక్లెయిన్, నికోల్ అయర్స్, జపాన్ వ్యోమగామి టకియా ఒనిషి, రష్యాకు చెందిన కిరిల్ పెస్కోవ్లు ఉన్నారు అన్నట్టు ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. సునీత విల్మోర్లు అంతరిక్షంలో ఉన్నటువంటి తొమ్మిది నెలలుగా అక్కడే ఉండిపోయారు. వాళ్ళని తీసుకురావడం కోసం క్యూ ట్రెన్ వ్యోమగామాలు ప్రయత్నం సక్సెస్ అవుతుందని అంటూ ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. ఇక కేసీఆర్ చిట్టా విప్పుతా ఆయన కుటుంబం లక్ష కోట్లు దోచుకుంది. ప్రజలకు ఆర్థిక రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియాలి, అసెంబ్లీలో వివరిస్తా. ఆదాయం తగ్గిన సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాం. స్టేషన్ ఘన్పూర్ ప్రజాపాలన ప్రగతిబాట సభలో సీఎం రేవంత్ రెడ్డి ఆరు వందల ముప్పై కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి. అప్పులు అవినీతిలో కేసీఆర్తో రేవంత్ పోటీ, డిలిమిటేషన్పై కాంగ్రెస్ డీఎంకేలది దివాలా కోరతనం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు. ఇక రెండోసారి అధికారం మీ కలే, మీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, భాషను కలుషితం చేసిందే మీరు, సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు మండిపాటు. ఇక నేడు శాసనసభలో రెండు చారిత్రాత్మక బిల్లులు, ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, సామాజిక న్యాయాన్ని కాంక్షిస్తూ ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. అక్రమ పహణీలు సృష్టించి లక్షలు వసూలు చేసి ధరణిలో నమోదుకు దందా, తహసీల్దార్ ఇద్దరు ఆర్ఐలు సహా ఏడుగురు అరెస్టు. భూ రెవెన్యూ దస్త్రాలకు ఆధారమైన ఆధారమైన అక్రమ పహణీలను సృష్టించి లక్షలు వసూలు చేసిన వ్యవహారంలో తహసీల్దారు ఇద్దరు ఆర్ఐలతో పాటు మరో నలుగురు వ్యక్తులు అరెస్ట్ అయిన ఘటన సూర్యాపేట జిల్లా మోతే మండలంలో ఆదివారం చోటు చేసుకుంది. మోతే మండల రెవెన్యూ కార్యాలయంలో జరిగిన అక్రమ వ్యవహారం జిల్లా కలెక్టరు తేజస్ నందన్లాల్ పరివారంలో నందన్లాల్ పవార్ తనిఖీలో వెల్లడైందన్నట్టు ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం.
ఇక భగీరథ కష్టాలు, నిర్వహణ మరమ్మతులకు నిధుల కొరత, ఆరు వేల సారీ ఆరు వందల యాభై కోట్ల ప్రతిపాదనలు పెండింగ్ పెండింగ్ గ్రామీణ నీటి సరఫరాకు ఇక్కట్లు అన్నట్టు ఇక్కడ ఒక వార్త చూస్తున్నాం. ఇది వరంగల్ జిల్లా గుర్జాలలో తాగునీటి సరఫరా కోసం నిర్మించిన బావి. దీని నుంచి నీటి ట్యాంకు వరకు పైప్ లైన్ సైతం వేశారు. కానీ ట్యాంకుకు అనుసంధానం చేయకపోవడం, నలభై లక్షలతో చేపట్టిన పనులు నిరుపయోగంగా మారాయంటూ గ్రామానికి మిషన్ భగీరథ ద్వారా నీరు సరఫరా కాక జనం ఇబ్బందులు పడుతున్నారు అన్నట్టు ఇక్కడ ఒక వార్తను మనం చూస్తా ఉన్నాం. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి పత్రిక చూసుకుంటే ఇక సునీత విలియమ్స్ రాకకు మార్గం సుగమం అన్నట్టు దీంట్లో కూడా హైలైట్గా ఈ వార్త రాయడం జరిగింది. ఇక సునీత విల్మోర్లతో ఇరవైన తిరిగి భూమి మీదకు వచ్చే అవకాశం ఉందన్నట్టు ఇక్కడ ఒక వార్తను చూస్తున్నాం. అసెంబ్లీ అసెంబ్లీకి వర్గీకరణ బిల్లు, బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే మరో రెండు బిల్లులు కూడా నేడు శాసనసభలో ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం వర్గీకరణపై నేడే చర్చించి ఆమోదించే ఛాన్స్. బీసీలకు గుంప గంపగుతగానే రిజర్వేషన్ల పెంపు, బీసీ ఎమ్మెల్యేలతో భేటీ కానున్న మంత్రి పొన్నం అన్నట్టు ఇక్కడ ఒక వార్తను మనం చూస్తాం. ఇక పోడుకు ప్రాణజలం, పన్నెండు వేల ఆరు వందల కోట్లతో గిరిజనులకు సాగునీరు, పోడు భూములకు ఇంద్రగిరి జల వికాసం, ఆరు లక్షల ఎకరాల్లో బోర్డు సోలార్ పంప్ సెట్లు, రాష్ట్రంలో నాలుగేళ్లలో దశల వారీగా పథకం, కేంద్ర పథకాల నిధులు వాడుకోనున్న సర్కారు. ఇక వరంగల్ సభలో సంబంధించినటువంటి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వార్తలు మనం ఇక్కడ చూస్తాము ఆంధ్రజ్యోతి పత్రికలో. ఇక తాగుబోతోడు తెలంగాణకు జాతిపితన అని ప్రశ్నించినట్టుగా ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. స్టేషన్ ఘన్పూర్లో జరిగిన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా గ్యారంటీలను అమలు చేస్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇక లక్ష కోట్లు దోచుకున్నాడు, టీవీ పేపర్లు పెట్టిండు, ప్రజల రక్తం తాగినోడు జాతిపిత ఎట్లయితాడు, మహాత్ముడికి మందు లేనిదే లేవని కేసీఆర్ పోలిక, తెలంగాణ జాతిపిత కొండ లక్ష్మణ్ బాపూజీ జయశంకర్. పదేళ్లలో కేసీఆర్ ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేస్తే పదిహేను నెలల్లో ఒకటి పాయింట్ యాభై మూడు లక్షల కోట్ల అసలు మిత్తి కట్టామన్నట్టు ఇప్పుడు ఒక వార్తను మనం చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రాజెక్టులపై దమ్ముంటే కేసీఆర్ చర్చకు రావాలి, బీఆర్ఎస్ నిర్మించింది కా కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని చెప్పి మాట్లాడినట్టుగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. తిట్ల పోటీ పెడితే రేవంత్కే ఫస్ట్ ప్రైజ్ అన్నట్టు హరీష్ రావు విమర్శించినట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరును కొనసాగించాలి అన్నట్టు బండి సంజయ్.
ఇక ఫ్యాటీ లివర్ను తేలిగ్గా తీసుకోవద్దు, నిర్లక్ష్యం చేసే కాలేయ క్యాన్సర్ ముప్పు, బీపీ, షుగర్, హృదోగాలకు దారితీస్తుంది. శారీరక శ్రమ లేకపోవడం, ప్రాసెస్డ్ ఆహారం, జన్యు కారణాలతోనూ వచ్చే ప్రమాదం. పెద్దగా ఖర్చు లేకుండా ఏఐ ద్వారా దీన్ని గుర్తించే విధానాన్ని మేము అభివృద్ధి చేశాం. పదేళ్ల తర్వాత వచ్చే ఆరోగ్య సమస్యలను జన్యు పరీక్ష ద్వారా గుర్తించే పరిజ్ఞానం అటు ఏఐజీ ఆసుపత్రుల చైర్మన్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి చెప్పినట్టుగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. నెక్స్ట్ వెలుగు పత్రిక చూసుకుంటే, ఇండియా చెప్తే ప్రపంచం వింటది, శత్రుత్వంతో ఎవరు ఏం సాధించలేరు అని అంటూ మోడీ. టెర్రరిస్టులకు పాకిస్తాన్ అడ్డగా మారింది, స్నేహం కోసం ప్రయత్నించిన ప్రతిసారి మోసం ఎదురైంది, విమర్శలను స్వాగతిస్తా, అది ప్రజాస్వామ్య ఆత్మ. నా బాల్యమంతా పేదరికంలోనే గడిచింది. ట్రంప్ ఎంతో ధైర్యవంతుడు, ముక్కుసూటి వ్యక్తి, చైనాతో అసమ్మతికి బదులు చర్చలకే మా ప్రాధాన్యం అంటూ అమెరికన్ పాడ్కాస్టర్ లెక్స్ ఫ్రీడమిన్తో ప్రధాని మోడీ మాట్లాడినట్టుగా ఇక్కడ వార్త మనం చూస్తా ఉన్నాం. బెట్టింగ్ యాప్స్కు వెయ్యి మంది బదిలీ బలి. గత ఏడాది రాష్ట్రంలో ఇది పరిస్థితి. ఆ యాప్స్కు వ్యతిరేకంగా మొదలైన సోషల్ వార్, బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ మొదట కొంత లాభాలు చూపి ఆపై ముంచుతున్న మోసగాళ్ళు, ఉచ్చులో చిక్కుకొని జీవితాలు చాలిస్తున్న యువత, ఈ దందాపై నా అన్వేషణ, రామాబాయి వంటి నెటిజన్ల పోరు, పోరాటానికి మద్దతుగా నిలిచిన ఐపీఎస్ ఆఫీసర్ సజ్జనార్. ట్రెండింగ్లో say no to betting apps, betting యాప్స్ను promote చేసే వాళ్ళపై కఠిన చర్యలకు సర్కార్ ఆదేశం. ఇక కేసీఆర్ పాపాల భైరవుడు, రాష్ట్రాన్ని జలగల పట్టి పీడించిండు. ఆయన తెలంగాణ జాతిపిత ఎట్లయితాడు? ప్రజల కోసం సర్వం దారపోసిన కొండా లక్ష్మణ్ బాపూజీనో లేక జయశంకర్ జాతిపిత అవుతారు తప్ప కేసీఆర్ కాదని చెప్పేసి ఇక్కడ మాట్లాడినట్టుగా వార్తను మనం చూస్తాము. ఇక నలభై రెండు డిగ్రీలు దాటిన ఎండ, దడ పుట్టిస్తున్న వడగాల్పులు. ఆసిఫాబాద్లో అత్యధికంగా నలభై రెండు పాయింట్ నాలుగు డిగ్రీల టెంపరేచర్. మరో తొమ్మిది జిల్లాల్లో నలభై ఒక డిగ్రీల కన్నా ఎక్కువే. ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో తేలికపాటి వర్షాలకు ఛాన్స్.
ముప్పై ఏళ్లకే B P sugar, N C D clinics screening టెస్ట్లో వెల్లడి. మూడు నెలల్లో ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల మందికి పరీక్షలు, ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల మందికి బీపీ, నలభై మూడు వేల మందికి డయాబెటీస్, కొత్తగా డయాబెటిక్ క్లబ్లో ఇరవై వేల మందికి చేరిక అన్నట్టు ఇక్కడ ఒక వార్తను మనం చూస్తా ఉన్నాం. ఇక పాక్ ఆర్మీ కాన్వాయ్పై సూసైడ్ అటాక్, పదకొండు మంది సైనికుల మృతి, తొంభై మందిని చంపేశామన్న బలూచ్ మిలిటెంట్లు. భారీగా పేలుడు పదార్థాలతో నిండిన వెహికల్తో కాన్వాయ్లో బస్సును ఢీకొట్టిన సూసైడ్ బాంబర్, ఒక బస్సు తునాతునకలు, తీవ్రంగా దెబ్బతిన్న మరో రెండు. పేలుడు తర్వాత వెహికల్స్పై టెర్రరిస్టుల కాల్పులు. పాకిస్తాన్లో ఒక్కరోజే పంతొమ్మిది చోట్ల దాడులు జరిగాయని ఇక్కడ వార్త మనం చూస్తాం. నెక్స్ట్ నవ తెలంగాణ పత్రిక చూసుకుంటే, ఇంకెప్పుడు ఆరేళ్లుగా లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవి ఖాళీ, కేంద్రం ఇంకా ఎందుకు భర్తీ చేయలేదు, రాజ్యాంగ ఉల్లంఘనపై ఉల్లంఘన జరుగుతుంది, ప్రతిపక్షాలు రాజ్యాంగ నిపుణుల ప్రశ్న. ప్రజా సంక్షేమమే బడ్జెట్ లక్ష్యం కావాలి, శ్రామికులు అణగారిన వర్గాలకు ప్రాధాన్యత ఉండాలి, బీఆర్ఎస్ అప్పులు చేసిందంటూ తప్పించుకోవడం సరికాదు, హామీలు నెరవేర్చకపోతే పోరాటాలు తప్పవు, గ్యారంటీల అమలుకు నిర్దిష్ట కేటాయింపులు ఉండాలి, విద్యకు ఇరవై శాతం, వైద్యానికి పది శాతం నిధులను ప్రకటించాలి, రేషన్ కార్డుదారులకు పద్నాలుగు రకాల సరుకులు ఇవ్వాలి, గృహ వినియోగదారులకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించాలి, ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి కేంద్రం పది లక్షలు, రాష్ట్రం ఐదు లక్షలు ఇవ్వాలి, కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై అసెంబ్లీలో తీర్మానం చేయాలి, బీజేపీ విధానాలు మతోన్మాది కాంగ్రెస్ ఇంకా బీఆర్ఎస్ వ్యతిరేకించాలి అంటూ నవ తెలంగాణతో సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక ఇచ్చే జీతంలో పావంతు కట్టు, అయినా తొమ్మిది నెలలుగా జీతాలు లేని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది, సాంఘిక సంక్షేమ హాస్టల్లో పదేళ్లుగా సేవలు, ఇవ్వాల్సిన జీతం పదమూడు వేల సారీ పంతొమ్మిది వేల మూడు వందలు ఇస్తుంది పదమూడు వేల నాలుగు వందలు మాత్రమే, పూర్తి వేతనం అందించని కాంట్రాక్టు, పైగా బెదిరింపులు. ఇక పిఎఫ్ ఈఎస్ఐకి నోచని వాచ్మెన్లు, వంట మనుషులు, కమాట్లకు ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని వినతి. ఓకే మిత్రులారా, రేపటి మార్నింగ్ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. కొంచెం లైట్గా సిక్గా ఉండడం వల్ల ఎక్కువ అనాలిసిస్ చేయలేకపోయాను. Thank you, ధన్యవాదాలు.